ఇక్కడ తాండాలో ముదిగుబ్బ మండలము అడవి బ్రాహ్మణపల్లి తాండాలో పాపం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు చాలా చిన్న సన్నకారు రైతులు కొంతమంది కొంతమంది అసలు భూములే లేని వాళ్ళు కొంతమంది మరి ఎవరికైతే భూములు ఉన్నాయో వాళ్ళ తాత తండ్రుల కాలం నుండి కూడా ఎవరైతే ఇక్కడ ల్యాండ్స్ చేసుకుంటా ఉన్నారో వాళ్ళ భూములన్నీ కూడా అసలు ఈవెన్ పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా వాళ్ళ చేతుల్లో ఉన్నాయి కానీ వాళ్ళకి తెలియకుండానే ఇక్కడున్న మండలాధ్యక్షుడు ఆదినారాయణ యాదవేమో ఆయన పేరు మీదుగా ఆయన కుటుంబ సభ్యుల పేరు మీదుగా అవన్నీ కూడా మార్చుకొని అడంగల్లో కూడా వాళ్ళ పేర్లు రాయించుకొని వీళ్ళకి ఏమాత్రం కూడా తెలియకుండా బ్యాంకులో లోన్లు తీసుకోవడము తర్వాత దానిపైన ఏదో పంట నష్టపరిహారం అని వచ్చేదంతా కూడా ఆయనే తీసుకోవడము ఇవన్నీ చేస్తూ వచ్చినాడు ఇక్కడ ఉన్న వాళ్ళు పాపము అక్కడ స్థానిక అధికారులకు అదేవిధంగా ఎవరైతే ప్రజాప్రతినిధులు వాళ్ళ దృష్టికి తెచ్చినా సరే వీళ్ళకి న్యాయం జరగల అన్నిటికంటే ఘోరమైన విషయం ఏమంటే మరి ఎక్కడైనా జరిగిందో లేదో నాకు తెలియదు పాపం గ్రామానికి అధికారులు వచ్చినప్పుడు వాళ్ళకి మెమరాండమ్స్ ఇస్తే ఆ అర్జీలన్నీ కూడా ఊరు బయట కింద పడేసిపోతూ ఉన్నారంటే ఇవాళ అధికారులు ఎంత ఘోరంగా వ్యవహరించారు ఎంత నీచంగా ప్రవర్తించారు దీన్ని బట్టి కూడా అర్థమవుతూ ఉంది కాబట్టి నేను స్పష్టంగా ఈరోజు మేము కోరుతా ఉన్నాం దాదాపు రెండు వందల ఎకరాల భూములు ఈ రకంగా ఇక్కడ జరిగినాయి అన్యాక్రాంతమైనయని తెలుస్తూ ఉంది అంతేకాకుండా మరి చుట్టుపక్కల గ్రామాల్లో కూడా మరో రెండు వందల ఎకరాలు ఈ రకంగా అన్యాక్రాంతమైనట్లుగా తెలుస్తూ ఉంది దీనిపైన సమగ్రమైన విచారణ జరగాలి కాబట్టి రేపు ఏడవ తేదీనాడు రాష్ట్ర రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు మన సత్యసాయి జిల్లాకి ఇన్ఛార్జి కూడా ఆయనే కాబట్టి ఆ ఇన్ఛార్జి మంత్రి గారిని అమరావతిలో కలిసి ఆయన దృష్టికి విషయాలన్నీ కూడా తీసుకొని పోతాం ఉన్న పేద వాళ్ళందరికీ పేద రైతులందరికీ కూడా న్యాయం జరిగేంత వరకు కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ వారికి అండగా ఉంటుంది అదేవిధంగా ఈ అక్రమాలకు పాల్పడడానికి ఎవరైతే దీనికి సహకరించారో ఆ సహకరించిన రెవెన్యూ అధికారులను కూడా కఠినంగా శిక్షించాలి వారిపైన కూడా చర్యలు చేపట్టాలి ఎవరైతే ఈ భూములన్నీ కూడా వాళ్ళ పేర్ల మీద చేసుకొని వాళ్ళు బ్యాంకుల్లో అప్పులు తీసుకున్నారో అదేవిధంగా వాళ్ళు ఏదైతే దీని ద్వారా లబ్ధి పొందారో వాళ్ళని కూడా కఠినంగా శిక్షించాలి అరెస్ట్ చేయాలని చెప్పి కూడా సిపిఐ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాను మరి వాళ్ళ బీజేపీ పార్టీ వాడు ఇవన్నీ చేస్తా ఉంటే ఆయన ఏం చేస్తా ఉన్నాడో తెలియదు కాబట్టి రెవెన్యూ మంత్రి గారిని కలిసిన తర్వాత సత్యకుమార్ కూడా స్పందించమని కోరుతా ఉన్నాను ఎందుకంటే అయ్యా నీవి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నావు ప్రజలని మంచి అవకాశం ఇచ్చారు పైగా నువ్వు ఇవాళ రాష్ట్ర క్యాబినెట్లో ఏకైక బీజేపీ మంత్రి కాబట్టి బీజేపీ మంత్రిగా ఉండి నీ బీజేపీ పార్టీ వాడు ఈ రకంగా మన గిరిజనుల భూములు వెనకబడి కులాల వాళ్ళ భూములు దళితుల భూములు అన్నీ కూడా తన పేరు మీద రాసుకొని ఇవాళ మొత్తం ఇదంతా కూడా వాళ్ళని మోసం చేస్తూ ఉంటే దగా చేస్తూ ఉంటే అన్యాయం చేస్తూ ఉంటే నీవు నీవు కూడా స్పందించాలి ఈ పాటికే స్పందించాలి మరి ఇంతవరకు కూడా మంత్రిగారు స్పందించలే మరి ఆయన ఇంకా వార్తా పేపర్లు చదువుతున్నాడో లేదో తెలియదు కాబట్టి అంటే స్థానిక మంత్రి స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి సత్యకుమార్ యాదవ్ కూడా దీనిపైన స్పందించాలి పేద వర్గాల వారికి దళితులు గిరిజనులు వెనకబడిన కులాల వారికి అండగా నిలబడాలి అదేవిధంగా అనగాని సత్యప్రసాద్ గారు సత్యసాయి జిల్లా ఇన్ఛార్జి మంత్రి పైగా రాష్ట్ర రెవెన్యూ మంత్రి ఆయన కాబట్టి మీ ఇలాఖాలోనే ఇలాంటివి జరిగాయంటే యుద్ధ ప్రాతిపదికపైన స్పందించాలి స్పందించి యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా ఆయన కూడా కోరుతా ఉన్నాం ఏదేమైనా సరే సిపిఐ దృష్టికి వచ్చింది కాబట్టి మేమందరం కూడా మా జిల్లా నాయకులు అందరూ కూడా ఇక్కడికి వచ్చారు మేము దీన్ని రాష్ట్ర స్థాయి ఉద్యమంగా తీసుకుపోతాం ఇది ఒక్క సత్యసాయి జిల్లాలోనే కాదు మాకు ఇవాళ రాష్ట్రంలో అనేక చోట్ల ఇలాంటి ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా దళితుల భూములు గిరిజనుల భూములు వెనుకబడిన కులాల పేదల భూములు ఎక్కడైతే అన్యాక్రాంతమైనాయో వాటన్నిటిపైన కూడా రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి మేము శ్రీకారం చుట్టబోతూ ఉన్నాం అవసరమైతే భారీ ఎత్తున జనాన్ని తరలించి అమరావతికి కూడా తీసుకుని పోవడానికి సిద్ధమవుతాం ఏదేమైనా పదిహేను సంవత్సరాల నుంచి నేను ఈ భూమి గురించి పోరాడుతున్నాను లాస్ట్ టైము ఎలక్షన్ టైంలో సత్యకుమార్ అన్న గారు మా ఊర్లో ప్రచారానికి వచ్చినప్పుడు ఆదినారాయణ యాదవ్ గారు వచ్చినప్పుడు ఆయనకి ఊర్లో రానికుండా నిలబెట్టేసినాం మేము నిలబెట్టేస్తే మీ భూములు మేము మీకు చేపిచ్చేస్తామనేసి సత్యనారాయణ సత్యకుమార్ యాదవ్ గారు మంత్రి గారు చెప్పారు బట్ వాళ్ళ పిఏ గారు వచ్చారు ఆయనకు అర్జీలు ఇచ్చినాము ఇచ్చి కూడా ఆరు నెలలు అవుతుంది ఆయన కూడా స్పందించట్లే ఇప్పుడు సత్యకుమార్ ఆదినారాయణ గారు యాదవ్ గారికి పోయి అడిగితే ఇస్తాం ఎవరైనా అధికారులు వచ్చినప్పుడు సంవత్సరానికి సార్లు మూడు సార్లు ఇదే ప్లేస్లో జరుగుతుంది మీటింగ్లు మేము అర్జీలు ఇవ్వడం జరుగుతుంది ఆయన ఇస్తామని చెప్తాడు విఆర్ఓలకి పోయి చెప్పమంటే విఆర్ఓ ఓకే తీసుకుంటారు ఆ విఆర్ఓలు స్పందించరు ఆ సర్వేర్లు స్పందించరు మేము అడిగినప్పుడల్లా చేయిస్తామని అంటాడు కానీ ఈ అంటారు మళ్ళీ ఇంకో విషయం ఏమంటాడంటే మీ భూమి ఉంటే స్కెచ్ ఏ ఆధారం మేము ఉంటే తీసుకుంటాం అంటాడు మీ దగ్గర ఏముండదు మాకు ఎట్లా తెలుస్తుంది మా భూముల మీద మీరు లోన్లు తీసుకొని అన్ని బ్యాంకుల్లో రుణాలు తీసుకొని మీరే తింటున్నారు రైతు భరోసా కానీ ఇట్లాంటివి రైతు భరోసా పీఎం కిసాను ఇంకా భూమికి సంబంధించిన రుణాలు ఏమన్నా వచ్చిండే మొత్తం ఆయనే తింటున్నాడు మేము మా భూములు గురించి మేము మేము తినాలి కానీ పంట పెట్టేది మేము రుణాలు తినేది ఆయన